అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది అని అంటే నిర్మోహమాటంగా స్పష్టంగా చెప్పే సమాధానం బాలేదు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాలేదు, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఎక్కువగా ఉంది. అదే కదా మనం చాలా స్పష్టంగా అదే చెప్తాం. ఈవెన్ ప్రతి పది మందిలో ఆరుగురు అదే మాట చెప్తారు. కొంతమంది మాకు తెలియదు, మేము చెప్పలేమని సమాధానం దాటవేసినా మ్యాక్సిమం వైసీపీ మీద వ్యతిరేకత వ్యక్తమవుతుంది చాలా వర్గాల్లో. చదువుకున్న వాళ్ళు, చదువు లేని వాళ్ళు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పోలీసులు, ట్యాక్స్ పేయర్స్, అన్ని వర్గాల్లో కూడా వ్యతిరేకత ఉంది. ఎందుకంటే అభివృద్ధి లేదు, ఓన్లీ సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. పోనీ సంక్షేమ పథకాల ద్వారా ఏమైనా న్యాయం చేస్తున్నారా అంటే ధరలు పెంచు పెంచడం ద్వారా ఆ సంక్షేమ పథకాలను తీసుకుంటున్నారు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేస్తున్నారు, అన్ని ధరలు పెంచేస్తున్నారు అనే వ్యతిరేకత అయితే ఉంది. ఎవరు అవునన్నా కాదన్నా వ్యతిరేకత ఉంది. అయితే ఆ వ్యతిరేకత వైసీపీ పెద్దలకు కూడా తెలుసు. తెలుసు కాబట్టి వాళ్ళ యాక్షన్ ప్లాన్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి. మళ్ళీ అధికారంలోకి తీసుకురావాలంటే ఏం చేయాలి? పోనీ నూట యాభై ఒక్క సీట్లు గెలవకపోయినా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అనేది ఇంపాసిబుల్ అనేది వాళ్ళకి తెలుసు, నూట యాభై కూడా ఇంపాసిబుల్ అనేది వాళ్ళకి కూడా తెలుసు. కనీసం ఒక నూట ఐదు నూట పది సీట్లైనా రాకపోతాయా అనే ఆశతో దానికి సంబంధించి ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకొని ఎవరైతే వైసీపీకి మొదటి నుంచి కరుడు కట్టిన ఓట్ బ్యాంక్గా ఉన్నారో ఆ ఓట్లు పోకుండా చూసుకుంటున్నారు. అంటే మొదటి నుంచి కూడా మన రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీల్లో కొన్ని వర్గాలు, మైనారిటీ వర్గాలు వైసీపీకి దగ్గర ఓట్ బ్యాంకు. వాళ్ళలో యావరేజ్గా సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఓట్లు వైసీపీకే పడతాయి. సో ఆ ఓట్లు పోకుండా అదనంగా ఇంకొంతమంది కొన్ని ఓట్లు, ఆ ఓట్లు ఫిక్స్డ్గా నలభై శాతం వైసీపీకి ఉంటారు. మరొక ఐదు శాతమో నాలుగు శాతమో ఓట్లు వస్తే చాలు నూట పది నియోజకవర్గాలు గెలుచుకోవచ్చు అనే లెక్కల్లో వైసీపీ ఉంది. సో దానికోసమే ఆడుదాం ఆంధ్ర అనే పేరుతో యువతకు కిట్లు ఇవ్వడము, బహుమతులు ఇవ్వడము, పోటీలు నిర్వహించడము, ఎక్కువగా పొలిటికల్ పోల్ మేనేజ్మెంట్ క్యాంపెయినింగ్స్ ద్వారా ప్రభుత్వ కార్యక్రమాల పేరుతో పొలిటికల్ క్యాంపెయినింగ్స్ చేయడం చేస్తున్నారు. అలాగే ఆరోగ్య సురక్ష పేరుతో గ్రామాల్లో ఉన్న నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు పైబడిన వాళ్ళకి పదే పదే వాళ్ళ దగ్గరకు వెళ్తూ వైద్య శిబిరాలు నిర్వహిస్తూ ఉచితంగా చేతిలో మందులు పెడుతూ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు పెడుతూ వాళ్ళని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే పొలిటికల్ మార్కెటింగ్ పెంచుకున్నారు, పొలిటికల్ మార్కెటింగ్ విపరీతంగా చేస్తున్నారు. దాంతోపాటు సామాజిక సాధికారిత బస్సు యాత్రల పేరుతో వివిధ వర్గాలకు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నారు. వాటితో పాటు సీట్ల పంపిణీల్లో కూడా బీసీలకు కాపులకు ఎక్కువ ప్రయారిటీ ఇచ్చేలాగా, బీసీలకు గతంలో ఎప్పుడూ లేని విధంగా యాభై శాతం సీట్లు ఇచ్చేలాగా, కనీసం నలభై శాతం అయినా బీసీలకు సీట్లు ఇచ్చేలాగా, అలాగే కాపు సామాజిక వర్గంలో ఉన్న బలమైన నాయకులను వైసీపీలో చేర్చుకునే విధంగా ఇలా రకరకాల ప్రణాళికలు అయితే రెడీ చేసుకున్నారు.
సో వైసీపీ డ్యామేజ్ అయింది, అది వాస్తవం. వైసీపీ మీద వ్యతిరేకత ఎక్కువగా ఉంది, అది వాస్తవం. చాలామంది వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, అది వాస్తవం. కానీ ఆ వ్యతిరేకత ఎంత మేరకు ఉంది, ఎంత పర్సెంట్ ఓట్లు తగ్గింది, ఆ వ్యతిరేకతను ప్రతిపక్ష పార్టీలు ఎంత మేరకు అందుకోగలిగారు, ఇదంతా కూడా ప్రస్తుతానికి అనుమానమే. టీడీపీ వాళ్ళైతే నా ఛానల్లో ఎక్కువగా వాళ్ళే ఉన్నారు కాబట్టి నేను చెప్పేది తప్పు, నీ నీ విశ్లేషణ వరస్టు, సో ఖచ్చితంగా టీడీపీ జనసేన నూట యాభై సీట్లు నూట నలభై సీట్లు అని అంటారు, కామెంట్ చేస్తారు. కావచ్చు, నిజమే కావచ్చు, నిజమే కావచ్చు. ఎందుకంటే ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత అదే కనిపిస్తోంది. టీడీపీ జనసేనకు ఈజీగా అధికారం వచ్చినట్టే కనిపిస్తోంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని తేలిగ్గా అంచనా వేయకూడదు. ఆయన వేసే అడుగులు, ప్రతి రాజకీయ అడుగులు కూడా మ్యాక్సిమం ఓట్లను కొల్లగొట్టడానికి, ఓట్లను రాబట్టుకోవడానికే ఉంటాయి. అవి సెన్సిటివ్ పాలిటి పొలిటికల్ ఇష్యూస్ని కూడా ఆ పార్టీ కెలుకుద్ది. ఆ సెన్సిటివ్ పొలిటికల్ ఇష్యూస్ని తమకు అనుకూలంగా మార్చుకోవడంలో వాళ్ళు సిద్ధహస్తులు. మరోవైపు ఏమేమైతే వైసీపీకి డ్యామేజ్గా మారాయో, సామాజిక వర్గాలు కావచ్చు, కొన్ని వర్గాలు కావచ్చు, అలాగే ఈ వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసు కావచ్చు, ఇలా ఏ ఏ అంశాలు అయితే వాళ్ళకు వ్యతిరేకంగా మారాయో మారాయో ఆ అంశాలను మ్యాక్సిమం పరిష్కరించుకోవడానికి, ఉదాహరణకు వైఎస్ వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసు ఉంది. సో అవినాష్ రెడ్డి గారికి ఎంపీ సీట్ ఇవ్వరు, నెక్స్ట్ అభిషేక్ రెడ్డి గారికి ఇచ్చే ఛాన్స్ ఉంది. అలాగే కొంత కాంప్రమైజ్లోకి వెళ్ళే అవకాశం, అంటే ఎక్కడెక్కడ డ్యామేజ్ జరిగిందో ఆ డ్యామేజ్ని ఎంతో కొంత ఒక టెన్ పర్సెంట్ అయినా కప్పిపుచ్చుకుంటే మన ఓటింగ్ మనకు నిలబడుతుంది అనే ఆలోచనలో అయితే వైసీపీ పెద్దలు ఉన్నారంట. మేబీ ఇది ఎంత మేరకు వర్కౌట్ అవుద్ది అనేది చూద్దాం. Thank you.